ఎన్ని నేరేడు పళ్ళ, వామ్మో, ఎన్ని కోసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. మొత్తం నేరేడు పళ్ళేను.
నేరేడు పళ్ళు. టేస్ట్ అయితే అదిరిపోయింది. చూడండి గాయ్స్, మనమైతే ఎక్కడ వచ్చామో చూడండి. పండగ, ఎంజాయ్ టు పండగ. ఇది మొత్తం నేరేడు పళ్ళే చూడండి. మనమైతే నేరేడు చెట్లలోకి వచ్చాము. మన బ్యాక్ సైడ్ అంతా నేరేడు పళ్ళేను. ఎలా ఉన్నాయో చూడండి. అలా ఖాళీగా ఇంటి దగ్గరే కదా, ఇంకా ఇంటికి వచ్చాం కాబట్టి ఇంట్లో పళ్ళు, నేరేడు పళ్ళు. టేస్ట్ అయితే అదిరిపోయింది. చూశారు కదా, మనమైతే నేరేడు పళ్ళు అయితే కోసుకుంటున్నాం. చాలా బాగుంది. చెట్టు అంతా అయితే నేరేడు పళ్ళేను. చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. అబ్బా, సూపర్ ఫ్రెండ్స్. చూడండి, ఎంత నేరేడు పళ్ళేను, ఎక్కడ చూసినా నేరేడు పళ్ళేను. ఏది తినాలో కూడా అర్థం కావటం లేదు. మొత్తం నేరేడు పళ్ళేను. ఎంత బాగున్నాయో చూడండి. ఇవంతా చూడండి, ఎన్ని నేరేడు పళ్ళు కోసుకున్నాం మనమైతే. ఇవన్నీ చూడండి, కవర్ నిండా కోసుకుంటున్నాము ఇంటికి ఎత్తుకోబోదామని. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. మనం అయితే ఎన్ని నేరేడు పళ్ళు కోసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఇది మొత్తం నేరేడు పళ్ళేను చాలా వరకు. ఇక్కడ చూడండి, ఇక్కడైతే పెద్దది ఉంది. ఇదిగోండి, మొత్తం పెద్దది. అయ్యయ్యో, రాలిపోతున్నాయే. కదిలిస్తే చూడండి, చేతిలోకి వచ్చి పడిపోతున్నాయి మొత్తం. అంత పళ్ళు అయిపోయినాయి. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. Thank you friends. మొత్తం నేరేడు పళ్ళు ఇవన్నీ చూడండి. ఇదంతా అయ్యాను. ఎన్ని నేరేడు పళ్ళు కోసామో చూడండి మేమైతే.
మనమైతే ఖాళీ కాబట్టి ఇంటికాడ అలా వచ్చినాం తోటలోకి. తోటలోకి చూడంగానే చూసి తిని చాలా రోజులైందని చెప్పి అలా వస్తే నేరేడు పళ్ళు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. ఎలా ఉంటాయని నేనైతే అనుకోలేదు. మనం ఎప్పుడు తిరుపతిలోనే ఉండేవాళ్ళం కాబట్టి మనకు అసలు తెలియదు సరిగ్గా. నేరేడు పళ్ళు అక్కడ అంతా కొనుక్కొని తినాలి. ఇక్కడైతే చూడండి మన తోటలోనే ఎన్ని ఉన్నాయో. ఇంకా దొరికితే మనం వదులుతామా? అస్సలు వదలం కదా. అందుకే కనిపించినటువన్నీ కోసుకుంటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే చాలా తీయగా ఉన్నాయి పళ్ళు అయితే. ఇంటికి ఎత్తుకోబోదాము కొన్ని. సంవత్సరానికి ఒకసారైనా నేరేడు పండు తినాలంట. మనమైతే ఆ ఉద్దేశంతోనే వచ్చాము. అక్క దగ్గర రాఖీ కట్టించుకోవడానికి వచ్చాము. అలా మనం నేరేడు పళ్ళు తినాలనే లేకే ఇట్టా వచ్చాము. తోట సాయ ఏ కోసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. కావాల్సిన నేరేడు పళ్ళు మొత్తం అయ్యాను. అబ్బా, టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. చూడండి, అదిరిపోయాయి కదా పళ్ళన్నీ. ఎంత నేరేడు పళ్ళే. అబ్బా, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ నేరేడు పళ్ళు. ఇన్ని నేరేడు పళ్ళ, వామ్మో, ఎన్ని కోసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. మొత్తం నేరేడు పళ్ళేను.